దేశ భవిష్యత్తు కోసం యువతను సిద్ధం చేయడంలో విద్యా వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తుందని, అందుకే విద్యా వ్యవస్థను ఆధునీకరిస్తున్నామని ప్రధాని మోదీ తెలిపారు. ఢిల్లీలోని భారత్ మండపంలో నిర్వహించిన YUGM కాంక్లేవ్లో ప్రధాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా పరిశోధనలను విస్తృతం చేసేందుకు వధ్వనీ foundation, IIT Kanpur, IIT Bombay, Anusandhan national research ఫౌండేషన్ల మధ్య MOU కుదిరింది. తర్వాత ప్రసంగించిన ప్రధాని భారతదేశ భవిష్యత్తు కోసం కృత్రిమ మేధను ఉపయోగించడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రతి భవిష్యత్తు సాంకేతిక పరిజ్ఞానానికి ప్రపంచంలో భారతదేశాన్ని కేంద్ర బిందువుగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. 2013-14 సంవత్సరంలో పరిశోధన అభివృద్ధి రంగానికి కేటాయించిన స్థూల వ్యయం 60,000 కోట్లు మాత్రమే అని తెలిపిన మోదీ దాన్ని తాము 1,25,000 కోట్లకు పెంచినట్లు వెల్లడించారు. ఐఐటి కాన్పూర్, ఐఐటి బాంబేలలో AI, intelligence systems, bioscience, biotechnology, ఆరోగ్య ఔషధాల సూపర్ హబ్లను ప్రారంభించినట్లు తెలిపారు.